ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 4 అవుతుంది. ఇంకా సుహాసిని చక్కగా ఆట ఆడుకుంటా ఉంది. ఉంది ఉంది అబ్బా, ఎత్తుకుంటాలే. సుహాసిని ఇప్పుడు దాకా ఇంకా అరగంట దాకా మంచం మీద ఆట ఆడుకుంటా ఉందండి. ఎందుకంటే ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది కదా, ఇంకా పిండి వంటలు మొదలు పెట్టాము. ఎప్పుడు యథావిధిగా కాకుండా ఈరోజు కొంచెం స్పెషల్గా చేసామాట. ఇంకా ఈరోజు రాజీ కొత్త వంటకం అయితే చేసిందండి. అదేంటో తెలుసా? చూసేయండి. ఇగోనండి, ఈ బా చూస్తుంటే నూరూరిపోతుంది కదా, మిర్చి బజ్జీ అనుకుంటున్నారు కదా, అక్కడే పప్పులో కాలేశారు. మిర్చి బజ్జీ కదండి ఇవి వచ్చేసి ఇంకా వంకాయ బజ్జీలు. రాజకుమారి ఇంకా స్పైసీతో మసాలాతో కలిపి కొంచెం ఇంకా స్పైసీగా చాలా బాగా చేస్తుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందండి. ఇగోండి, ముందైతే ఇంకా ఈ వంకాయలని బాగా కోసుకొని ఇంకా లోనేమో ఇంకా మసాలా పెట్టింది. మసాలా పెట్టిన తర్వాత నూనెలు వేసి వేపింది.
కాదు, ఫస్ట్ వంకాయలు శుభ్రంగా కడిగి ఇంకా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మసాలా పెట్టి ఇంకా శనగపిండిలో ముంచి ఆయిల్ వేస్తే చూడండి ఎంత పెద్ద పెద్ద బజ్జీలు.
సూపర్గా ఉండే ఆ బజ్జీ. ఒక్కొక్క బజ్జీ ఎంతకు అమ్మొచ్చో కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి. మేమైతే 10కి 2 ఇద్దాం అనుకుంటున్నాము. కామెంట్ సెక్షన్లో మీరు చెప్పండి.
కాదు, ఇంక ఎంత ఇంత పెద్దగా ఉండేలేక ఇంకా 10 రూపాయలకి ఒకటి వేద్దామని.
ఆలోచిస్తున్నావా?
అవును,
సరే చూద్దాం. ఓకేనండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి వీటి ప్రైస్ ఎంత పెడదామని చెప్పేసి. ఇంకా ఇగోండి, రాజకుమారి ఇంకా శనగపిండి కలిపేసుకుంది. దాంట్లో కొంచెం మసాలా పేస్ట్, తర్వాత వచ్చేసి ఐదు రజగంట ఇంకా పునులు కూడా వేడి వేడి రెడీ అయిపోయినమాట.
పునుగులు
తర్వాత వచ్చేసి పానీపూరి కూడా చేసాము, తర్వాత చూపిస్తాము మొత్తం. ఇంకా వీటి గురించి ప్రాసెస్ మొత్తం వంకాయ బజ్జీ కానీ అలానే పానీపూరి కానీ ఇంతవరకు మీకు వీడియో చూపించలేదు. ఇంకా మనం స్టార్ట్ చేస్తాం కూడా చెప్పలేదు. సడన్గా స్టార్ట్ చేసాము, ఇంకా క్లిక్ అయ్యాం కదా మీకు మా ఇంకా ఇంకా వీడియో తర్వాత వీడియో మీకు పోస్ట్ చేస్తాను. వంకాయ బజ్జీ అలానే ఇంకా తర్వాత వచ్చేసి పానీపూరి రాజస్థాన్ స్టైల్లో రాజకుమారి ఎలా చేస్తుందని చెప్పి చూపిస్తాను. ఓందమ్మా ఓ ఇదిగోండి, ఇంకా ఈ వంకాయ బజ్జీల్లో కొంచెం కత్తి చాకు తీసుకొని మధ్యలో కోసి దాంట్లో ఉల్లిపాయలు వేసుకొని కొంచెం
ఉల్లిపాయలు వేసి నిమ్మకాయ పిండి తింటుంటే టేస్ట్ వేరే స్టైల్లో ఉంది.
వేరే లెవెల్లో ఉంటుంది అంటావా? ఓకే సరే, 2 బజ్జీలే చూద్దాం.
ఏం లేదండి, అంత కష్టమేం లేదు. వంకాయ అయితే ఆయిల్లో ఫ్రై చేసాం కదా, మనకు నిండు బును కలర్లోకి అయితే వచ్చింది కదా అనేది కొంచెం ఇలా పక్కకు అనేసి ఇంక ఇలా పేస్ట్ పూసుకోవాలి. పేస్ట్లో ఏమేమి వేసానంటే ఇంకా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఇంకా అలానే పసుపు, కొంచెం కారం వేసి సాల్ట్ వేసి ఇంకా మొత్తం ఇలా కలిపేసుకున్నాను.
ఉప్పు
కలిపేసిన తర్వాత శనగపిండి ఉంది కదండి, శనగపిండిలో కొంచెం వామ్ వేసి సాల్ట్ వేసి సోడా ఉప్పు వేసి అట్లా కలిపేసుకొని ఇలా వేసేసుకోవాలి. మనకి ఇంకా బజ్జీలు అయితే వేడి వేడిగా ఇంకా రెడీ అయిపోతున్నాయి.
మాటల్లోనే ఇంకా ఇలాగుంటే అసలు చేతలు చేసి చూపిస్తావు సరే, భలే ఉండిద్ది రాజీ.
ఇంకా మా ఆశ, చిన్న ఆశ ఏంటంటే అండి, ఇంక ఇట్లా ఇంటికాడ చేసుకొని వాళ్ళకి చల్లారిపోయిన తర్వాత అమ్మటం అదేనండి మాకు నచ్చింది అయితే. ఇంకా దేవుడి దేవల్ల అయితే ఇంకా అక్కడనే ఇంకా పొయ్యి పెట్టి వాళ్ళ ముందే వేడి వేడి వేస్తుంటే ఇంకా వాళ్ళకి ఇంకా తినాలనిపించిద్ది.
అది ఇంకా వర్షాకాలంలో ఇంకా మామూలుగా ఉండదు.
సరేనండి, ఇంకా ముందు రోజులు అయితే మనం అక్కడ పాక అయిపోతున్నాము. పాకాలంటే కింద ఫ్లోరింగ్ లాగాలి కదా, ఇంకా ఆ పని మీద ఉంటున్నాము. ఈరోజు ఇంకా తాటి చెట్టుకి వెళ్ళి తాటాకులు కోసి ముంజలు కోసి తాటికాయలు తీసుకొచ్చానమాట. ఆ వ్లాగ్ వచ్చేసి మీకు తర్వాత పోస్ట్ చేస్తాను, సరేనండి. ఇంకా తర్వాత వచ్చేసి పానీపూరి చూపిస్తారండి మీకు. సుహాసిని ఇప్పుడు దాకా 2 పానీపూరీలు తింది. తిన్నావా? హాయ్ చెప్పు నాన్న. హాయ్. తర్వాత వచ్చేసి ఇదిగోండి పానీపూరి. ఇదిగోండి ఇంకా రాజస్థాన్ స్టైల్లో రాజ్కుమార్ అయితే పానీపూరి సూపర్ చేసింది. ఇంకా పూరీలు మాత్రం వేరే లెవెల్ ఉంటాయి. ఇంకా వాటిలోకి వచ్చేసి ఇంకా ఇదిగోండి ఇంకా వాటరు, మసాలా వాటర్ అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా దాంట్లో కట్లైట్, ఓకేనా. ఇంకా చూస్తుంటే నూరూరు పోతుంది కదా. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా ఎలా ఉందని చెప్పేసి మీకు పోస్ట్ చేస్తాను. ఒక లైక్ కొట్టండి మా కూతురు కోసం. డైలీ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కుకింగ్స్ ఉన్నాయి, బ్లాగ్స్ ఉన్నాయి, ఇంకా మ్యారేజ్ వీడియోస్ ఉన్నాయి. నెక్స్ట్ కమింగ్ సూన్ మా తమ్ముడి మ్యారేజ్ వీడియో రాబోతుంది, మా బాబాయ్ వీడియో రాబోతుంది. సుహాసిని అని చెప్పు, సుహాసిని చెప్పురా. ఓకేనండి, మా బాబాయ్ వీడియో, మా బాబాయ్ మ్యారేజ్ వీడియోస్ కంటిన్యూగా రాబోతున్నాయి ఒక సిరీస్ లెక్కన. మీరు చూసి ఆదరిస్తారని అలానే లైక్ చేస్తారని మనసారా కోరుకుంటూ మీ సుహాసిని Ismart Nani Raji vlogs, అలానే నాని ఇంకా నాని రాజీ విలేజ్ వ్లాగ్స్ రెండు ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. రెండు ఛానల్లో వీడియోస్ వస్తాయి, ఓకేనా. హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి ఇంకా 9:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా టిఫిన్ చేసేసి ఈరోజు మీరు తమిళ చూడగానే అర్థమైపోయిందండి. ఇంకా మన బొంక అయితే ఈరోజు స్టిక్కరింగ్ చేయబోతున్నమాట. ఇంకా మీషోలో 2 వారాలు అవుతుందండి ఆర్డర్ చేసి, వారాన్ని ఒకటి వస్తూ ఉంది, అందుకని చెప్పేసి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా మొత్తానికి అయితే ఇంకా వాల్ పేపర్స్ మొత్తం వచ్చినాయి, ఇంకొకటి రావాలి. ఇంకా ఒకటి వచ్చేది ఎప్పుడు వచ్చిద్దో, ఇంకా అమాస పుణ్యానికి వచ్చిద్దో రాదో తెలియదు.
దానికోసం మనం చూసి చూసి ఇంకా బంకులో తెచ్చుకునేసరికి మొత్తం అయితే ఇంకా అలానే ఉండిపోయాయి.
మన ఇంకా ఈరోజు మా బామారిది నేనైతే ఇంకా 3 వాల్ పేపర్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం అయితే త్వర త్వరగా స్టిక్కరింగ్ అయితే అంటిస్తాము, చూస్తామనండి, సరేనా. ఇంకా సరుకు మొత్తం తీయాల్సిన పని లేదండి. ఇంకా కురుకురేలు మొత్తం గోడ మీద ఉన్నాయి, ఇంకా దండం మీద, ఇంకా చిన్నపిల్లలు తినేమో ఇక్కడ ఉండి, ఇంకా మిగతా కొన్ని ఏమో అక్కడ ఉండి, అవి కూడా తీసేసి ఇంక ఇక్కడ అరుగు మీద పెట్టేసి ఇంకా త్వర త్వరగా అయితే స్టిక్కరింగ్ అయితే అంటిద్దాము. ఇంకా ఏమీ లేకుండా ఉంటేనే త్వర త్వరగా అంటించుకోవచ్చు, సరేనా.
అరే గబుకుని తీసుకుంటారా?
ఇంక ఇక కురుకురే ప్యాకెట్లు ఇవన్నీ ఉన్నాయండి, ఇవన్నీ తీసి ఇక అరుగు మీద పెడతాను. ఈ మొత్తం ఇంకా సర్దిన తర్వాత చూపిస్తాను, సరేనా. రాజీ మొత్తం ఏంటి కింద పెడతాను. ఈ సరుకు ప్యాకెట్లు ఇవన్నీ చిందరబందరంగా ఉంటాయి, మొత్తం స్టిక్కరింగ్ అంటించి ఒక పక్క నుంచి వైనంగా అన్నీ సర్దుకుంటూ వస్తుంటే శుభ్రంగా ఉంటుంది చూడడానికి, అవునా.
అవును బావా, అన్ని దాని మీద కాస్త తీసేసు. పక్క తిన్నాను
ఏం కావాలమ్మా?
మా నాన్న రూపాయిస్తున్నాడు పేర్లు పెట్టలేదు.
పీకలు పెట్టించానా?
ఓకేనండి, మొత్తం అయితే శుభ్రంగా ఇంకా బొంకులో ఉన్నాయి మొత్తం ఇక్కడ సర్దేశాము. సాసుబాబు ఇప్పుడు దాకా మైక్ పట్టుకొని హలో హలో అంటుండు. అని చెప్పరా, మాట్లాడు
Hello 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 hello.
మాట్లాడు. సాసుబాబు నిన్నేనండి కటింగ్ చేయించుకున్నాడు సరైన లాగా. మాట్లాడు
కుక్క కొడుతున్నారా?
మాట్లాడు.
అక్క
Hello hello hello, mic setting. నూతనంగా మా కొట్టు ప్రారంభించామండి, మరి అందరు రావాలి. Hello hello, mic setting 1 2 3. Suhasini చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేయించాలండి. ఇంకా సరేనండి, ఇంకా బొంకులోనే మొత్తం శుభ్రంగా తీసేసాం. తీసిన తర్వాత రాజకుమారి మెత్తడి చీపురు తీసుకొని మొత్తం అయితే శుభ్రంగా ఊడ్చేస్తుంది. ఇంకా మనం స్టిక్కరింగ్ అంటించేటప్పుడు దుమ్ము అలాంటిది ఉండకూడదు, మళ్ళీ దుమ్ము ఉన్నా కూడా లేచిపోయిద్ది. అందుకని చెప్పేసి ఇంకా శుభ్రంగా అయితే ఇంకా కసువు అయితే శుభ్రంగా ఊడుతుంది కదా. ఇంకా రాజేష్ నేను ఇద్దరం కలిసి మా బామ్మర్ది ఇంకా త్వర త్వరగా అయితే స్టిక్కరింగ్ అయితే అంటిస్తాము.
చెప్పరు
స్టిక్కరింగ్ వచ్చేసి మోడల్ ఏ మోడల్ చూపిరా రాజేష్, ఒకటి ఓపెన్ చేయి.
చూసుకోండి ఫ్రెండ్స్. అసలు
ఓకేనండి, ఇంక ఇది పాలరాయలాగా ఉంది స్టిక్కర్ అయితే, చాలా బాగుంది.
చూస్తారా? ఇగో రాయ
స్టిక్కర్ తీ అంటే తీ అసలు అది తీసి ఓపెన్ చేసి చూపి.
ఓపెన్ చేద్దాం.
తర్వాత వచ్చేసి ఇదండి కళ్యాణ్ ఉంది,
ఇగో ఫ్రెండ్స్,
ఇది కూడా చాలా బాగుండేది. ఇది కాస్ట్ ఎక్కువ పడింది,
ఇగో ఇది వచ్చేసి 150 రూపాయల, 200 ఫ్రెండ్స్.
200 రెండు వచ్చినాయి.
ఇది
ఇదండి స్టిక్కరింగ్ అయితే.
అంటే మరి ఇంకా అంటిద్దాం.
ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా రెండు ఒకటే, ఇది ఒకటి మాట. ఇదేమో కింద వరుస రాజీ, ఇది వచ్చేసి కింద వరుస అంటిద్దామా ఇది, లేకపోతే బయట అంటిద్దామా వీటికి?
కింద వస్తా కానీ పైన
బా పొద్దులే అటే అంటిద్దాం, అటే అంటిద్దాం.
ఫస్ట్ అయితే ఆ రెండు అంటే రెండు అంటియండి, తర్వాత చాలా కాడ కింద అంటియండి.
సరే ముందు సెలుపులు అంటించిన తర్వాత కింద చూద్దాం మరి, సరేనా? శుభ్రం కూడితే మరి ఇంక ఇంట్లో పని ఉందంటగా, నువ్వు ఇంట్లో పని చేసుకో.
సరే ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళిపోతాం వీడియోలో.
ఇంకా రాజేసి నేనైతే ఏందిరా
సరే మళ్ళీ పెడతాం కట్టు ఇంకా.
తొందరగా చేద్దాం మరి స్టార్టింగ్.
అయిపోయింది.
ఇంకోసారి కూడా రాజు, ఇంకోసారి కూడా. ఓకేనండి, ఇంకో సగం వరకు అయితే అంటించేసాము. ఇంకా మొత్తం అయితే అంచులు పాలరాయిలాగా వచ్చింది. ఇంకా కొంచెం ఉంది స్టిక్కరింగ్, ఇంకా అయిపోవచ్చింది. ఇంకా ఈ సెల్ఫ్లకి వేరే వేరే కలర్ అంటిస్తాము. ఇంకా పై వరకు అయితే ఇలాగ వచ్చింది. ఇంకా అలాగా దిమ్మలు అలాగ కర్రలు కనపడింది చూసారా, ఇక అలాగా కర్రలు ఇలాంటి స్తంభాల్లా కనపడింది చూసారా. వాటికి వచ్చేసి ఇంకా చెక్క కలర్ అంటిద్దామండి, అప్పుడు బాగుండేది చూడడానికి. ఎరా చెక్క కలర్ ఉండేది కదా, అది అంటిద్దాము. ఇంకా పై లేయర్ వరకు అయితే ఇంకా చుట్టూ మూడు పక్కల అయిపోయిందండి. ఇంకా కింద లేయరు ఇంకో కలర్ అంటిద్దాము, కింద వచ్చేసేమో ఇంకా వేరే కలర్ అంటిద్దాము, సరేనా? ఓకేనండి, ఇంకా స్టిక్కరింగ్ అయితే ఇంకా పూర్తిగా అంటించడం అయిపోయింది పైనను. అలానే కింద లేయర్ అయితే ఇంకా అల్యూమినియం ఉంటుంది కదా, కింద కూడా అంటించేసాము. ఇంకా అంటించేసి ఇంకా సరుకులు కూడా మొత్తం సర్దేసాము. ఇంకా సరుకులు మొత్తం సర్దేసిన తర్వాత ఇటు పక్క వచ్చేసాము. ఇంకా కూరగాయలు ఇటు అమ్ముతున్నాను అనమాట. ఇంకా మన మిషన్ ఎన్నుకున్నా అని చెప్పేసా కదా, కూరగాయలు కూడా ఇంకా వెనుకొని వెళ్ళి సరుకులు తీసుకొచ్చి చెప్పే కదా. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారిగా పానీపూరి, అలానే వచ్చేసి పునుగులు, గారెలు, అలానే ఇంకా ఈరోజు స్పెషల్గా ఇంకా వంకాయ బజ్జీ మొత్తం అయితే ఇంకా అక్కడ రెడీగా ఉన్నాయండి. ఇంకా చాలా వరకే సేల్ అయినాయి, ఇంకా సగం ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 5:30 6 అవుతుందిలే. ఇంకా మొత్తానికి అది ఇదండి పరిస్థితి. ఇంకా బొంకుకి ఇంకా స్టిక్కరింగ్ పూర్తిగా రాలేదు. ఇంకా ఈ వెనుకొండలు ఈసారి కొనుక్కొచ్చి చేయాలి, ఎందుకంటే ఆర్డర్ చేసినా కూడా మొత్తం రావట్లేదు. ఈసారి ఇంకా కొనుక్కొస్తాను. ఇంకా పిల్లలందరూ వచ్చారు, ఇంకా వాళ్ళందరికీ పానీపూరి అలాంటివి ఇవ్వాలన్నమాట. ఇంట్లో పని మొత్తం అయిపోయినాయా?
మొత్తం అయిపోయింది. సాయంత్రానికి పిండి పట్టుకున్నాను, ప్రిన్సీకి స్నానం చేయించాను, పనులన్నీ అయినాయి.
అన్నం కూర వండావా?
అన్నం కదా రేపు మనకు బల్లారాధనగా.
ఈరోజు ఉపవాసం కదా. ఓకే. ఏం ప్రిన్సీ చక్కర రెడీ అయ్యావా? ప్రిన్సీ గారి తింటున్నావా? సరేనండి. ఇంకా బొంకు పరిస్థితి అయితే ఇంక ఇలా ఇది. ఒక వారం అయిన తర్వాత నేను వినకుండా పోతే ఇంకా వాల్ పేపర్స్ మొత్తం కొనుక్కొచ్చి కొలత తీసుకొని కొనుక్కొస్తాను. కొనుక్కొచ్చిన తర్వాత చుట్టూ అంటిస్తాను, సరేనా? ఇంకా ఏమో రాజు
ఇంకేముంది, రేపైతే ఇంకా మటన్ తెస్తున్నావా?
ఏంటి మటన్ రేపు సండే కదా, తీసుకొస్తా.
మటను. సరేనండి, ఇంకా రేపటి వీడియో అయితే ఇంకా బాగుండబోతుంది, చూసేయండి. ఇంకా రేపు కూడా మేము పునుగులు గారెలు కాకుండా ఇంక పానీపూరి కూడా పిల్లలకి కొంచెం చేసి అలవాటు చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా రేపు సండే కదా, టిఫిన్ అంతా మానుకొని ఇంకా ఓన్లీ పానీపూరి ఒకటికే పెడతాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏమో ఇడ్లీ దోశే కదా, సరేనా. ఇంకా ఈ బొంక పని చూసుకొని ఇంకా 9ంటికి ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంకా ప్రార్థన పెడతారు. ఈ నైట్ అయితే ప్రార్థనకి వెళ్ళిపోవాలి. మొత్తం సర్దేసి 9 దాకా ఉంటామండి, సరేనా. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye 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 bye. చెప్పు చెప్పు చెప్పు, ఎన్ని పళ్ళు చెప్పు. ఈ చిన్న చిన్న పళ్ళు ఉన్నాయి. అరే అరే Bye bye.
బాయ్ చెప్పమా. Next video కలుద్దామండి.